Praise lord. ఈరోజు కొరకైన దేవుని వాగ్దానము, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. నూట ఇరవై ఎనిమిదవ కీర్తన రెండవ వచనం. ప్రియ దేవుని జనాంగమా, మనం ఆరాధిస్తున్న దేవుడు మన చేతుల కష్టార్జితాన్ని ఆయన ఆశీర్వదించే దేవుడు, దీవించే దేవుడు. మన కష్టార్జితం పరులకు కాకుండా మనం మాత్రమే అనుభవించే కృపను అనుగ్రహించే దేవుడు. శ్రేష్టమైన ఆరోగ్యాన్ని మనకిచ్చి మనం చేసే ప్రతి పనిలో మనకు తోడుగా ఉండి మన కష్టార్జితాన్ని మనము మాత్రమే అనుభవించే ఆ గొప్ప వాగ్దానం చేసిన దేవుని వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరునుగాక.
ప్రభునందు ప్రియులైన మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నాం. మా ఈ కల్వరి గ్రేస్ పరిచర్య ఇంకా ముందుకు కొనసాగింపబడినట్లుగా, అనుదినము ఈ వాగ్దానాల ద్వారా అనేకులు ఆదరింపబడి బలపరచబడినట్లుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.